హాయ్ హలో అండి, నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantalu. Today recipe is pudina chutney. Pudina chutney ఎంతో యమ్మీగా మరియు టేస్టీగా ఉంటుంది. Let us start the recipe. ముందుగా ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ మినపబ్యాలు, శనగబ్యాలు, జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ నువ్వులు వేసి 2 to 3 minutes roast చేసుకోవాలి. రోస్ట్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి వేసి ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి ముక్కలు, కప్పు పుదీనా వేసి స్పూన్తో కలుపుకోవాలి. తర్వాత 2 మీడియం సైజ్ కట్ చేసుకున్న టమాటా ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, చింతపండు వేసి స్పూన్తో కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5 to 10 minutes మగ్గించుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధానంలో స్పూన్తో టమాటాని కట్ చేస్తే కట్ అవ్వాలి, అంటే మగ్గినట్టు. ఈ మిశ్రమాన్నంతా మిక్సీ జార్లోకి వేసుకొని ఇంతకుముందు పొడి పట్టుకున్న పౌడర్ని వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ రాళ్ళ ఉప్పు వేసి 2 to 3 minutes high speed మీద బ్లెండ్ చేసుకోవాలి. పుదీనా చట్నీని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పోపు వేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన పుదీనా చట్నీ రెడీ. పుదీనా చట్నీ రైస్లోకి, రోటీలోకి బాగుంటుంది. ఇలా చేసి పెడితే పిల్లలు, పెద్దలు సైతం పుదీనా చట్నీని ఖాళీ చేసేస్తారు. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు బూస్టప్ని ఇస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయండి.